చెన్నై షాపింగ్ మాల్ శ్రావణ సంబరం కేజీ నక్షి మేళా ఫ్లాట్ ఆఫ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు శ్రీమతి జయప్రద గారు ఇప్పుడు తమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే అమ్మ శ్రీమాత అమ్మ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది లక్ష్మీదేవి కూడా నిలుస్తుందా ఇంట్లో అంటారు కానీ ఈ శుభ్రం చేసే సమయాలు కూడా ఇంపార్టెంటే అంటుంటారు పెద్దవాళ్ళు అంటే ఉదాహరణకు మీకు అర్థమయ్యే ఉంటుంది ఇల్లు ఊకటము ఇదంతా క్లీనింగ్ చేయడం అనేది ఉంటుంది కదా ఎప్పుడు పడితే అప్పుడు ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఊడ్చకూడదు అని అంటూ ఉంటారు ఆ ఊడ్చిన చెత్తని వెంటనే క్లీన్ చేసేసేయాలి అలాగా చాలామంది ఆ మూలలకి అనేసి పక్కన పెట్టేయడం ఇలా చేస్తూ ఉంటారు అదంతా కూడా ఉంచకూడదు అంటూ ఉంటారు ఏంటమ్మా వాటి గురించి వివరించండి వాటి గురించి వివరించాలంటే పరిశుభ్రత శుభ్రత ఎక్కడ ఉంటుందో అక్కడ శుభ్రం ఎక్కడ ఉంటుందో అక్కడ ధనం ఉంటుంది ఐశ్వర్యం ఉంటుంది అంటే ధనం ఐశ్వర్యం ఎలా ఉంటుంది అంటే మనం చేసే శుచి శుభ్రతలోనే ఉంటుంది ఈ శుచి శుభ్రతలో ఏంటి అంటే శుచి అంటే ఏంటంటే శుచిగా వంట చేయడము అంటే మనం ఫస్ట్ శుచిగా మనం ఉండటం అంటే మనం శుభ్రంగా స్నానం చేసి పొద్దున్నే లేవగానే స్నానం చేసి మంచిగా ఉండాలి ఇది శుచిగా ఉండడం శుభ్రం అంటే ఇల్లు శుభ్రంగా ఎప్పుడు నీట్గా నీట్ అండ్ క్లీన్గా ఉండాలి అంతేగాని వీటిల్లో మనం చాలా మంది ఏంటంటే తెలియక శుభ శుభ్రం కదంటే అని పదకొండు పన్నెండు వరకు శుభ్రం చేస్తూనే ఉండి అండి వంట కూడా చేసేసి ఆ తర్వాత వెళ్ళి సాంధిస్తారు వీళ్ళు అది చాలా దోషం ముందు ఇల్లు శుభ్రం చేయాలి ఇంటి ఇల్లు ఫస్ట్ లేవగానే ఇల్లు శుభ్రం అంటే చీపు తీసుకొని శుభ్రంగా ఇల్లు అంతా నీట్గా ఊడవాలి ఆ చీపుని తీసుకెళ్ళి జాగ్రత్తగా నిలబెట్టాలి నిలబెట్టాలి చీపుని ఇలా నిలబెట్టాలి ఎలా ఊడుస్తామో అలాగే నిలబెట్టాలి డోర్ వెనకాల నిలబెడతారు చాలా మంది డోర్ వెనక పెట్టకూడదు అసలు అంటే ఊడ్చిన తర్వాత చీపుని తీసుకెళ్ళి బయట పెట్టాలి మన చేతిలో ఉన్నంతసేపు లక్ష్మీదేవి చేతులను తీసిన త్యేష్ఠేవి అందుకే ఆమె డిస్కెళ్ళి బయట పెడతాం అంటే బయట ఎక్కడంటే మనకి పూర్వము ఒక వెనక పెరడ్లని ఉండవు పెరడాని అనేవాళ్ళం అంటే మేమైతే పెరడ్ అంటాం అంటే ఖాళీ ప్లేస్లని వెనక వెనక భాగాన్ని అంటాం ఇప్పుడు బాల్కనీస్ అనుకోండి సో బాల్కనీలో ఒక ప్లేస్లో దాన్ని నిలబెట్టాలి ఇలా అడ్డంగా తిప్పి పెట్టకూడదు చాలామంది ఏంటంటే దాని కొసలు అని చెప్పి దాని లో పట్టు పెడతారు అలా పెట్టకూడదు మనం పట్టుకునే సైడ్ ఉండేటట్టుగా పెట్టుకున్నాడు మనం ఎలా ఊడుస్తామో అలానే తీసుకుని అలాగే పెట్టాలి కానీ దానికి వచ్చిన మేకో ఏదో పెట్టి దాన్ని తగిలించాలి అలా తగిలించుకోవచ్చు బాల్కనీలో అంటే ఆ కొసలు ఇలా మరత పట్టకుండా అని అలా పెట్టుకోవచ్చు అంతేగా చాలా మంది చీపు నిలబెడతారు అలా నిలబెడితే మాత్రం దోషం ఎందుకంటే సూర్యరశ్మి కాంతి ఏదైతే పడుతుందో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయో ఏది కూడా ఆపోజిట్ భాగాలు ఉండకూడదు కరెక్ట్ అయిన భాగాల్లోనే ఉండాలి సో దేని తిప్పకూడదు తిప్పి పెట్టకూడదు ఏ వస్తువులని సో తిప్పి పెడితే దాని ఒక ఎనర్జీ కోల్పోతాం వాటి ఒక ఎనర్జీ కోల్పోయినప్పుడు మళ్ళీ వాటిని పట్టుకున్నప్పుడు సో చీపిని ఎందుకు తిరిగేసి పెడతామంటే పూర్వము ఇంట్లో ఈ భూతభైత ప్రశాలు వచ్చేవి చాలా మంది దెయ్యం పట్టేది గాలి పట్టేది వాళ్ళ ఊగుతూ ఉండేవాళ్ళు ఇవన్నీ ఊగినప్పుడు ఏంటంటే వాళ్ళ చీప తిప్పేవాళ్ళు చూసావా దీంతో కొడతాం అని చెప్పేసి అని అది చూసి వాళ్ళు వెళ్ళిపోవాళ్ళు దాంతో కొడితే కనుక వాళ్ళు మళ్ళీ ఈ లోకంలో ఉండలేరు వాళ్ళు చాలా దూరాలు వెళ్ళాలి సో ఒక ఆత్మకి చాలా కండిషన్స్ ఉంటాయి మనకు తెలియదు ఆ విషయం చనిపోయిన తర్వాత ప్రేతశక్తి ఆత్మశక్తి వాటి పూజలు బాగా చేసుకుంటే కొంచెం వాటికి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ బాగా ఏడిపించి రాక్షసులా ఉండి చనిపోయిన వాళ్ళు ప్రేతశక్తి వాళ్ళు కూడా ఉంటారు సో దీంట్లో కూడా కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి సో వాటికి చీపుతో సమానం చెప్పచ్చు అంటే చీపు ఉంటే లోపల రావు సో పూర్వం పడుకున్నప్పుడు బయట వాకిడిలో పడుకునే వాళ్ళు అంటే బయట ఆరు ఆరు బయట ఆరు బయట ఎప్పుడైతే పడుకునే వాళ్ళు మంచం దగ్గర చీపులో పడేసి పడుకునే వాళ్ళు అంటే అవి దగ్గర రావనేసి ఓకే ఇవి ఒక నమ్మకం ఉండేది పూర్వం సో ఖచ్చితంగా చీపులు కానీ చెప్పు కానీ పడేస్తే దగ్గర రావు అవి ఖచ్చితంగా ముట్టుకోమని చెప్పి అని చెప్పి అయితే ఇవాళ అందరూ అవన్నీ చేయట్లే కనుక మనం అన్ని అపార్ట్మెంట్స్ అందరూ అపార్ట్మెంట్లో ఉంటున్నాం అందుకని చీపి మాత్రం ఖచ్చితంగా నిలబెట్టి పెట్టకూడదు పెడితే దుష్ట శక్తులు వస్తాయి వాటికి ఆ అంచు దుష్ట దుష్టశక్తి ఉంటుంది అందుకే ఉండద్దు కానీ చీపిరి అంటే లక్ష్మీదేవి లక్ష్మీ ద్వార స్వరూపంతో ఉంటుంది అంటే చీపిరి పూర్వం మనకి కొండ మీద దొరికే కొండ చీపురం ఆ చీపురులు ఇప్పుడు ప్లాస్టిక్ వాడుతున్నారు సో ప్లాస్టిక్ ఏవైనా ఏదైనా మనం అంటారా ప్లాస్టిక్ అస్సలు వాడకూడదు అది నిషిద్ధం అలా మనం చెప్పామంటే అదేంటి మీరు మరి చీపుర్ల గురించి మాట్లాడుతున్నారు అంటారు కానీ త వాస్తవాలు ఏంటి అంటే వాస్తవాన్ని మనం చెప్పుకోవాలనుకుంటే చీపురి అనేది కొండ చీపరే వాడాలి శుభ్రపరిచేది దాంతో వాడితేనే నెగిటివ్ని తీసే శక్తి చీపురికి ఉంటుంది అంటే నేల మీద మనం పడుకొని ఒకసారి లేచిన తర్వాత ఆ ఇల్లు ఒకసారి అందరూ నిద్రావస్థలోకి వెళ్ళాక మళ్ళీ పునరావస్థకి అంటే మళ్ళీ మనం లేచిన తర్వాత ఆ ఇల్లుని కడగాలి ఖచ్చితంగా కడగాలి ఎందుకంటే ఒక శరీరం వదిలి మళ్ళీ లేస్తుంది ఆ శరీరం ఒకసారి వదిలి మళ్ళీ లేచే టైంకి దాన్ని ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఆ క్షణం ఒక గంట అయినా అది ఒక రకమైన వాతావరణం అశుభమైన వాతావరణం అది మామూలుగా మనం శ్మశానంలో ఉండే వాతావరణం ఉండాలి కదా అలాంటి వాతావరణం కనుక పూర్వం మనకి మంచాల్లో మంచం అంటే గదులు ఉండేవి కానీ మంచాలు ఉండేవి కాదు ఒకవేళ మంచమే పడుకున్నా మంచం పొద్దున ఎత్తేసి ఆ గది కడిగేసేవాళ్ళు ఇవాళ గది కడుక్కోవట్లేదు తుడుచుకుంటున్నాం తుడుచుకునే ముందు ఒక చీపురు పెట్టి తుడవాలి చిబురతో తుడవాలి శుభ్రంగా చిబుతో ఎంత తుడవాలంటే ఆ చీపురికి ఆ శక్తి ఆ నెగిటివ్ ఎనర్జీని లాగే శక్తి ఉంటుంది ప్లాస్టిక్ చీపురికి ఉండదు ఓన్లీ కొండ చీపురికే ఉంటుంది ఈ కొండల్లో పెరిగే చీపురు కనుక అది బాగా సూర్యరశ్మితో పాజిటివ్ ఎనర్జీతో మారిన అనమాట అది సో ఆ చీపురితో ఓడిస్తే గానీ ఇంట్లో ఎక్కడ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా అంటే ఏది ప్రాతశక్తి ఉన్నా ఏ ఆత్మశక్తి ఉన్నా ఆ చీపులకు వచ్చేస్తుంది అది తీసుకెళ్ళి అది వచ్చేస్తుంది అనమాట అందుకని దాన్ని వాడమని చెప్పేవాళ్ళు ఇలా వాడము తర్వాత తడబట్టు వేస్తారు వాళ్ళ రోజున అందరూ కరగట్లేదు తడబట్టు వేసుకోవచ్చు ఆ తడబట్టు వేసినప్పుడు కూడా నీళ్ళు ఇంత ఉప్పు వేసి పసుపు వేసి తుడుచుకోవాలి సో ప్రతి రోజు చేయాలి చాలా మంది ఏంటంటే శుక్రవారం చేయండి లక్ష్మీదేవి వస్తుంది అంటారు అలా అలా కాకుండా ప్రతిరోజు శుభ్రంగా ఇల్లు పడేసినప్పుడు ఇంత ఉప్పు ఇంత పసుపు వేసి తుడిస్తే ఇల్లు అంతా పాజిటివ్ లో ఉంటుంది ఓకే అమ్మ ఇప్పుడు సమయం కూడా చూసుకోవాలంటే సాయంకాలము కొంతమంది ఎప్పుడు పడితే అప్పుడు ఏ చిన్న పదార్థం కింద పడ్డా కూడా వెంటనే ఊకేయటము ఇలా చేస్తూ ఉంటారు అలా చేయొచ్చు అంటారా అంటే ఎప్పుడు పడితే అప్పుడు ప్రతిసారి వంట చీపురు తీసి ఊకొద్దు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు అదంతా కూడా పాటించాలంటారా ఖచ్చితంగా పాటించాలి అయితే సో ఏ వేళ పడితే ఆ వేళ చేయకూడదు అనే విషయం ఏంటంటే పూజ అయిన తర్వాత వెంటనే పూజ రూమ్ శుభ్రం చేయకూడదు అక్కడ పూజ ద్రవ్యాలు అన్నీ పడి ఉంటాయి వాటిని చీపితో శుభ్రం చేయకూడదు కాసేపు ఆగాలి పూజ అయిన తర్వాత అలాగే భోజనాలు అయిన తర్వాత ఈ కార్యక్రమాలు అవన్నీ ఆకులు తీసినప్పుడు వాటిని చీపతో ఊడకూడదు చేతితోనే చేయాలి ఏదైనా ఏదైనా వైపర్ లాంటివి తీసుకుని చేసుకోవాలి ఇలాంటి సమయాల్లో ఎప్పుడు పడితే చేయొద్దు అని చెప్పింది దానికోసం ఏదైనా ఇంట్లో వస్తువు ఒరిగితే ఆ వస్తువు వెంటనే ఎత్తేయాలి ఎత్తి నీటి క్లీన్ చేసుకోవాలి ఆ పద ఆ ప్లేస్ వరకు చేరుకోవచ్చు అంతే మొత్తం ఇల్లు అంతా మళ్ళీ ఊడ్చుకుని రాకూడదు ఇల్లు ఎప్పుడు కొన్నా ఈశాన్యం మూల ప్రారంభం చేసి ఓడ్డం మొదలు పెట్టాలి మన ద్వారం ఎటు ఉన్నా సరే మనం ఈశాన్యం మూల నుంచి స్టార్ట్ చేయాలి ఓడ్డం ఎప్పుడు కొన సో ఈశాన్యం మనం ఉత్తరం ముఖం అనుకోండి ఈశాన్య భాగం ఉందో అక్కడి నుంచి ఊడ్చుకుంటూ అప్పుడు మెయిన్ వాకలు ఊడ్చుకుని రావాలి అదే కొంతమంది దక్షిణ ద్వారం ఉందనుకోండి అయినా వాళ్ళు ఈశాన్య భాగం నుంచి ఊడ్చుకుని రావాలి అంతేగాని మా మెయిన్ రోడ్ ఎటు ఉంటే అక్కడ నుంచి ఊడ్చుకుని రాకూడదు ఎప్పుడు కూడా ఒక నిజంగా మెయిన్ రోడ్ తూర్పుకుంటే తూర్పు నుంచి ఊడ్చుకుని వెళ్ళచ్చు ఇబ్బంది లేదు ఉత్తరం ఉంటే ఉత్తరం నుంచి ఊడ్చుకొని వెళ్ళచ్చు లేదు ఉత్తరం తూర్పు కాకుండా పడమర దక్షిణ ద్వారాలు ఉన్నాయి అయినా వీళ్ళు తూర్పు నుంచి ఉత్తరం నుంచి ఓడ్చుకుని మొదలు పెట్టాలి తప్ప మెయిన్ ద్వారా నుంచి నడుచుకుని రాకూడదు ఇలా చేయడం వల్ల అది లక్ష్మీదేవి హరిస్తుంటుంది అందుకని అలా చేయకూడదు ఇప్పుడు సాయంకాల సమయంలో కూడా అమ్మా కొన్ని కొన్ని ఇలాంటి సెంటిమెంట్స్ చెప్తూ ఉంటారు ఈ సమయం లోపే సాయంత్రం కచ్చితంగా ఇల్లు శుభ్రం చేయాలి కానీ ఈ సమయం వరకే అని చెప్పి అంటూ ఉంటారు ఏ సమయం వరకు చేయొచ్చు అంటారమ్మా అమ్మా నాలుగున్నర నుంచి ఐదున్నర అంతే అంతే ఆ తర్వాత ఒకవేళ చేయకపోయినా చేయకుండా ఉండడమే మంచిది ఓకే కానీ చేస్తే చాలా శుభం ఎందుకంటే సాయంకాలం కంపల్సరిగా ఇల్లు అనేది ఒక్కసారి ఊడవాలి ఊడిస్తే సాయంకాలమే ఆ లక్ష్మీ స్థానాలు లక్ష్మీదేవి రావడం అనేది పొద్దున్న ఐదు నుంచి ఆరులోపు వస్తుందంట సాయంత్రం ఐదు నుంచి ఆరులోపు వస్తుందంట అందుకే చాలామంది సాయంత్రం సంధ్యా దీపం పెట్టేవాళ్ళం సో సూర్యవాస్తం అయిపోగానే ఇక్కడ దీపం వెలిగేవాళ్ళు ఆ సూర్యొక్క కాంతి అంతా ఈ దీపంలో వస్తుంది అనమాట ఎవరింట్లో దీపం ఉంటే ఆ చైతన్యం అంతా ఈ దీపంలోకి వచ్చేస్తుంది ఎక్కడ చైతన్యం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అందుకని సాయంకాలం దీపం వెలిగిస్తాం కనుక కనీసం ఇల్లు కరగం గనక కనీసం ఊడవాలంటారు ఖచ్చితంగా ఊడవాలి సాయంత్రం ఐదు లోపు మనం సూర్యాస్తమం ఎప్పుడవుతుంది ఐదున్నర కొంతమంది కొన్ని ఇప్పుడు ఎండాకాలం అనుకోండి ఆరున్నరకు అవుతుంది ఈ లోపు ఐదు నలభై ఐదుకైనా ఊడవచ్చు ఈ మనకి వర్షాకాలం కానీ చలికాలం కానీ ఐదున్నరకి ఐదు నలభై ఐదుకే అయిపోతుంది అప్పుడు ఐదింటికల్లా ఊడవాలి ఓకే ఒక్కసారి జస్ట్ అలా పై పైన ఊచేసి దీపం వెలిగించుకుంటే చాలా మంచి విశేషం ధన్యవాదాలు నమస్తే మా శ్రీ మాత్రే నమ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి